మెథడాలజీ నుంచి సహజ ధ్వని ఆధార వాదాల గురించి తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ భౌభౌవాదం గురించి తెలుసుకుందాం. దీనిని ధ్వన్యనుకరణ వాదం అంటారు. ప్రతిపాదించినది జర్మనీ దేశస్థుడైన గాట్ఫ్రైడ్. మానవుడు తన చుట్టూ ఉండే ప్రాణులు చేసే ధ్వనులను అనుసరించడం ద్వారా భాష జనించి ఉంటుందని తెలిపే వాదం ఇది. వ్యతిరేకించినది వచ్చేసి మాక్స్ ముల్లరు. నెక్స్ట్ వచ్చేసి పూపువాదం, టక్ టక్ వాదం, ఆశ్చర్యవాదం, వివక్ష ప్రేరణవాదం అంటారు. ప్రతిపాదించినది కొండికల్. బాధ, భయం, సంతోషం, విస్మయం మొదలైన భావాలు వ్యక్తం చేయడానికి మానవుడు అప్రయత్నంగా వెలువరిచిన ఓహో, ఆహా లాంటి ధ్వనుల నుంచి భాష పుట్టినదే ఈ వాదంలోని భావన. వ్యతిరేకించినది వచ్చేసి హెర్బర్. నెక్స్ట్ వచ్చేసి ఓహియో హోవాదం, దీన్ని హైలెస్సవాదం అంటారు. ప్రతిపాదించినది నోయరు. మానవులు శ్రమతో కూడిన పనులు చేసేటప్పుడు తమ శ్రమను మర్చిపోవడానికి చేసే ప్రత్యేకమైన ధ్వనులే భాషోత్పత్తికి మూలం అనున్నది ఈ వాదము. చాకలి వారు బట్టలు ఉతికేటప్పుడు హూ అనే శబ్దం చేస్తారు కదా, అలా. నెక్స్ట్ డింగ్ డాంగ్ వాదం, ప్రకంపన వాదం అంటారు. ప్రతిపాదించినది మాక్స్ ముల్లర్, జర్మనీ దేశస్థుడు. ప్రకృతిలోని ప్రతి వస్తువు కొన్ని ప్రకంపనలు కలిగి ఉంటుందని, ఆ ప్రకంపనల వల్లే భాష ఆవిర్భవించి ఉంటుందని ఈ వాదంలోని భావన. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.